తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట గురించి వైసీపీ వాళ్ళు స్పందించడం జరిగింది. ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, రోజా గారు, ఇలా కొంతమంది నాయకులు మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ ఇన్సిడెంట్ మీద అక్కడ ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దానికి గల కారణం ప్రధాన ముద్దాయి, మొదటి ముద్దాయి చంద్రబాబు నాయుడు గారు, రెండో ముద్దాయి పవన్ కళ్యాణ్ గారు అని చిత్రీకరించడమే. కానీ అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద వాళ్ళకి బాధ ఉన్నట్టు ఎక్కడా కనిపించట్లేదు. ఏ ప్రెస్ మీట్లో కానీ, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో కానీ, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందో కూడా సరిగ్గా తెలియదు. విలేకరులతో మాట్లాడేటప్పుడు పక్కన ఉన్న వాళ్ళని అడుక్కుని మాట్లాడాల్సి వస్తుంది ఎక్కడ జరిగింది అని చెప్పి. ఒక ఇష్యూ జరిగినప్పుడు ఆ ఇష్యూ గల కారణాలు ఏంటో తెలుసుకోవాలి. ఎక్కడ ప్రధాన తప్పిదం జరిగింది, దాన్ని తిరిగి మళ్ళీ ఏ విధంగా ప్రభుత్వాలు చేయకోకుండా ఉండాలి అని చెప్పి మాట్లాడాలి. కానీ అసలు ఈ ఇన్సిడెంట్ జరగడానికి గల కారణం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని మాట్లాడి, మీరు అనవసరంగా వీళ్ళకి అధికారం ఇచ్చారు, మేము ఉండుంటే ఇట్లాంటి సిచ్యువేషన్లు ఉండవు కదా అక్కడ అని చెప్పి క్రియేట్ చేసుకోవటానికే వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప కానీ ప్రజల మీద సానుభూతి కానీ అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద బాధ కానీ ఎక్కడా కనిపించట్లేదు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను నేను, ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తున్నా. ఈవెన్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ జరిగిన ఇన్సిడెంట్ వద్దకు వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ పూర్తి స్థాయిలో ఏం జరిగింది అన్నదే పూర్తి స్థాయిలో తెలియకముందే వాళ్ళు క్షమాపణ చెప్పడం జరిగింది. డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారు తప్పు జరిగింది క్షమించండి అని చెప్పి ప్రజలందరి ముందు ఓపెన్గానే మాట్లాడడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇన్సిడెంట్ మీద ప్రభుత్వాన్ని ఈ విధంగా విమర్శిస్తున్నారు కదా. తిరుపతి లడ్డు ఇష్యూ వచ్చినప్పుడు ఆయన ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడింది ఏంటంటే, తిరుపతికి ఒక జనరల్ బాడీ ఉంది, చైర్మన్ ఉన్నాడు, ఈవో ఉన్నాడు, టీటీడీకి సపరేట్ సిస్టమ్ అంటూ ఉంది, దాంట్లో ప్రభుత్వం అంతగా జోక్యం చేసుకోదు అన్నట్టు మాట్లాడడం జరిగింది. అంటే తిరుమల లడ్డు ఇష్యూ వచ్చినప్పుడు అసలు ప్రభుత్వానికి ఏ విధమైన సంబంధం లేదు, అది టీటీడీ వాళ్ళే చూసుకోవాలి అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడారు చాలా సందర్భాల్లో. కానీ ఇప్పుడు మాత్రం తిరుమలలో తొక్కిసలాట జరిగితే దానికి పూర్తి కారణం ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారే అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏ పార్టీ వాళ్ళైనా, అది ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా, ఏదన్నా తప్పు జరిగితే కనుక దాని మీద ఏ విధంగా స్పందిస్తున్నారు, ప్రజలకి ఏ విధంగా అండగా నిలబడుతున్నారో ఖచ్చితంగా గమనించాలి. అటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మిగిలిన అధికార సిస్టమ్ అంతా అక్కడికి వచ్చి ప్రజలకి అండగానే నిలబడ్డారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు గోదావరి నదిలో ఒక బోటు మునిగిపోయి చాలా మంది చనిపోయారు. ఒక ఇరవై మందో ముప్పై మందో చనిపోయారు. రెండు రోజులకు మూడు రోజులకు స్పందించడం జరిగింది దాని మీద. అదేవిధంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకెళ్ళిపోతే అప్పుడు కూడా సరైన రీతిలో ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు స్పందించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సరిగ్గా స్పందించలేదు. తిరుపతిలో రియో హాస్పిటల్లో కరోనా సందర్భంలో ఆక్సిజన్ కొరత వల్ల పదకొండు మందో పన్నెండు మందో ఎంతో చనిపోయారు ప్రభుత్వ లెక్కల ప్రకారం.
అఫీషియల్ లెక్కల ప్రకారం. అన్అఫీషియల్గా ఇంకా ఎక్కువ మందే ఉన్నారు అప్పుడు. అప్పుడు కూడా సరైన రీతిలో స్పందించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఎవరన్నా ప్రజలకు ఇబ్బంది కలిగినా, ప్రజలు ఎవరన్నా చనిపోయినా పరుగో పరుగుమని వచ్చేవారు కాదు. అధికారం పోయిన తర్వాత, పదకొండు సీట్లకు పడిపోయిన తర్వాత ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఏమన్నా జరిగితే మాత్రం పరుగో పరుగు మీద వచ్చేసి అధికారంలో ఉన్న పార్టీ మీద విమర్శలు చేసేస్తే ప్రజలు మనం గమనిస్తారు, ప్రజలకి మనం అండగా నిలబడుతున్నాం అనే ఒక భ్రమలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన, అంతే. అంతకుమించి చేసేది ఏమీ లేదు.